కొన్ని కంపెనీల్లో invest చేస్తే నువ్వు షేర్ గ్రోత్ లోనే కాదు, company profits లోనూ నువ్వు షేర్ తీసుకుంటావు. అదే dividend stocks అంటే. అసలు ఈ dividend stocks అంటే ఏంటి? కంపెనీకి profit వచ్చిన తర్వాత దానిలో ఒక పార్ట్ క్యాష్ గా షేర్ హోల్డర్స్ కి ఇస్తే దాన్నే dividend అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ITC hundred shares కొంటే ఒక్కో షేర్ కి పదిహేను రూపాయలు dividend ఇస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపాయలు స్ట్రైట్ గా మీ బ్యాంక్ లో క్రెడిట్ అవుతుంది. Dividend stocks అంటే ఏంటి? Regular passive income లా, extra pocket money లా పనిచేస్తుంది. Stability ఉంటుంది. ఈ dividend stocks ఎక్కువగా large cap, profitable, strong companies నుంచి వస్తాయి. Double benefit, share price grow అవుతుంది, ప్లస్ profits లో కూడా ఒక పార్ట్ నీకు వస్తుంది. రీఇన్వెస్ట్మెంట్ ఆప్షన్, dividend ను తిరిగి రీఇన్వెస్ట్ చేస్తే కాంపౌండింగ్ స్పీడ్ గా డబుల్ అవుతుంది. ఇండియాలో బెస్ట్ dividend companies ఏంటి? I T C, Infosys, Hindustan Unilever, Reliance, Coal India, Power Grid ఇవన్నీ మంచి dividend ఇచ్చే companies. For example, Coal India రెండు వేల ఇరవై మూడులో dividend yield ten percent ఇచ్చింది. అంటే షేర్ ప్రైస్ మీద extra ten percent cash income. ఎవరు invest చేయాలి? Retired people steady income కోసం, long term investors dividend plus growth రెండు పొందడానికి, సేఫ్ కంపెనీస్ లో ఉండాలనుకునే వాళ్ళు. కానీ invest చేసేటప్పుడు గుర్తు పెట్టుకోవాల్సిన, హై dividend yield ఉంటే కంపెనీ స్ట్రాంగ్ అని గ్యారంటీ కాదు. కొన్ని టైమ్స్ లో కంపెనీ గ్రోత్ లేకపోయినా dividend ఎక్కువ వస్తుంది. కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవాలి. Dividend plus share is equal to future growth potential. Company profits లో షేర్ వస్తుంది, ప్లస్ స్టాక్ ప్రైస్ పెరిగి నీ వెల్త్ కూడా పెరుగుతుంది. For more such finance content, follow our page.